ఈరోజు నువ్వులు బియ్యపిండి కలిపి దీపం వెలిగించండి. ఎందుకంటే మాలయ పక్షాల్లో చతుర్దశి మఖా నక్షత్రం వచ్చింది, పితృదేవతల యొక్క నక్షత్రం ఇది. కావున నువ్వులు అంటే నల్ల నువ్వులు ఎన్ని, కొన్ని ఒక పిరికెడు, పిరికెడు కూడా చాలా ఎక్కువైపోతుంది, ఒక చెంచాకు సగం నల్ల నువ్వులు తీసుకొని బియ్యపిండిలో దీపపు కుంది చేయండి. అయితే మూడు, ఇక్కడ మూడు దీపాలు వెలిగించాలి. అంటే మూడు తరాలకు సంబంధించి పితృయోగం అనేది మనం పొందుతాం ఎప్పుడు కూడా. మాతృ పితామహ ప్రపితామహ, పితృ పితామహ ప్రపితామహ. కాబట్టి మూడు దీపం కుందులు చేయండి. ఒక చెంచా అయితే చెంచా వేసుకోండి నల్ల నువ్వులు, దీ పిండి కలపండి, మూడు దీపపు కుందులు చేయండి. అందులో మూడిట్లో కూడా మూడు మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి అందులో వేసేసి, ఒక దాంట్లో నువ్వుల నూనె, ఒక దాంట్లో కొబ్బరి నూనె, ఒక దాంట్లో ఆవు నెయ్యి, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వేసి దీపాలు వెలిగించాలి. దేంట్లో మధ్య దాంట్లో ఆవు నెయ్యి వేయండి, మధ్య దాంట్లో ఆవు నెయ్యి, మధ్యదానికి కుడివైపు నువ్వుల నూనె, మధ్యదానికి ఎడం వైపు కొబ్బరి నూనె. ఈ మూడు దీపాలు ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్లో పసుపు కుంకుమతో ముగ్గు వేసి మధ్యలో ఆవు నేతి దీపము, కుడివైపు నువ్వుల నూనె దీపము, ఎడంవైపు కొబ్బరి నూనె దీపం. దీపారాధన సూర్యాస్తమయం లోపు వెలిగించండి. పితృదేవతల యొక్క అనుగ్రహం మీకు మీ పిల్లలకు ఉంటుంది. మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అవుతాయి, వాళ్లకు సత్సంతానం కలుగుతుంది, వాళ్ళ పిల్లలు ప్రయోజకులు అవుతారు. పితృదేవతల అనుగ్రహం అంత గొప్పది.